అందరికీ నమస్కారం. ఈరోజు మన అంశం కథ. కుటుంబం మరియు స్నేహితుల పట్ల కృతజ్ఞతా భావనను తెలియచేసే కథ అడవిలో బీరా. కుటుంబం మరియు స్నేహితుల పట్ల కృతజ్ఞతా భావన తెలియచేసే కథ అడవిలో బీరా. కార్యకర్త కథ చెప్పే ముందు కథలోని అంశాలకు సంబంధించిన అడగవలసిన ప్రశ్నలు మరియు కథ చెప్పే విధానం Rhymes and story book page number 53లో ఇవ్వబడిన సూచనలు ఆధారంగా కథను చెప్పాలి. మనకు పుస్తకంలో ఇచ్చిన సూచనలు ఏమిటో చూద్దాం. కథ ప్రారంభించే ముందు ఈ కథలోని అంశాలకు సంబంధించిన స్నేహితులు మరియు కుటుంబం గురించి కొన్ని ప్రశ్నలు వేయాలి. తరువాత మీరు భయపడతారా? అప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు ఎవరితో రహస్యాలు పంచుకుంటారు? ఎవరితో ఆడుకుంటారు? ఇలాంటి ప్రశ్నలు కూడా పిల్లల్ని అడగాలి. కథ చెప్పే విధానం: కథను పిల్లలకు సులభంగా అర్థం చేసుకునేందుకు కథలోని పాత్రలను ముందుగా పరిచయం చేయాలి. కథ చిత్రాలను చూపిస్తూ కథను చెప్పాలి. అంతేకాకుండా హావభావాలతో కథను పిల్లలకు చెప్పాలి. ఒకప్పుడు ఒక చిన్న అడవిలో ఆనందంగా జీవిస్తున్న కుటుంబం ఒకటి ఉండేది. ఆ అడవిలో పెద్ద మర్రి చెట్టు, పెద్ద వేప చెట్టు, టేకు చెట్టు ఉండేవి. ఆ కుటుంబంలో అమ్మ ఎలుకబంటి, నాన్న ఎలుకబంటి మరియు వాటి బిడ్డ బీరా ఉండేవి. బీరాకి తన స్నేహితులు అయిన సోని అనే ఉడత, దేవా అనే జింక మరియు రోని అనే కుందేలుతో ఆడుకోవటం, అడవిలో తిరగడం అంటే ఎంతో ఇష్టం. ఒకరోజు ఉదయం బీరా తన స్నేహితులతో దాగుడు మూతలు ఆడుతుండగా ధడ్ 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 అనే పెద్ద ధ్వనిని విన్నారు. పెద్ద తుఫాను వస్తుంది, గాలి గట్టిగా వీస్తుంది, వర్షం భారీగా పడుతుంది. బీరా మరియు తన స్నేహితులు తల దాచుకోవడం కోసం త్వరగా పరుగులు పెట్టారు. తుఫాను బారిన పడకుండా ఒక గృహలోకి అందరూ చేరుకున్నారు. బయట తుఫాను పెరగడంతో గృహలో వారు కథలు చెప్పుకున్నారు, నవ్వుకున్నారు, ఇంకా ఆడుకున్నారు. తన స్నేహితులందరినీ ఒక్కసారి చూసి వారితో ఉన్న అనుబంధం మరియు అభిమానానికి వారి పట్ల బీరాకి కృతజ్ఞత భావం కలిగింది. ప్రేమించే కుటుంబం, అద్భుతమైన స్నేహితులు ఉన్నందుకు చాలా అదృష్టంగా భావించింది. తుఫానులో ఒకరికొకరు తోడుగా ఉన్నందుకు, సురక్షితంగా ఉండడంలో సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియచేసింది.
చూశారు కదా, కుటుంబం మరియు స్నేహితుల పట్ల కృతజ్ఞతా భావాన్ని బీరా ఎలా తెలియచేసిందో. రండి, ఈరోజు ఈ కథని మన పిల్లలకు చెబుదాం. Thank you.